నాకు ఇలాంటిది ఒక న్యూస్ చూసా, బాగా అంటే యూత్కి ఖచ్చితంగా అవసరమైన వార్త అండి ఇది. ఆసక్తి తగ్గుతుందంటే ఆసక్తి కూడా తగ్గుతుంది అంటండి. సంసార సుఖాన్ని ఆస్వాదించలేకపోతున్న యువజంటలు, భారీగా పెరుగుతున్న హెచ్ఎస్డిడి కేసులు, జీవనశైలి, అనారోగ్య సమస్యలే కారణం. కొత్తగా పెళ్ళైన వారిలోనూ చాలామంది నెలకు ఒకటి రెండు సార్లు శృంగారంలో పాల్గొంటున్నారు. కోరికలు తగ్గుతున్నాయంటే గుండె జబ్బులకు సంకేతం. ఏడాది ముందు నుంచే అంగస్తంభన సమస్యలు. చూడండి, కోరికలు తగ్గుతున్నాయంటే హార్ట్ డిసీజ్కి కారణం అవుతుందంట. ఏమన్నా అలా ఎవరన్నా ఉంటే ఈ మెడికల్ వాళ్ళని ముందే సంప్రదించండి. మా దగ్గరకు వచ్చే జంటలు ఇరవై శాతం మంది ఆరోగ్యపరంగా ఏ సమస్య ఉండదు, కానీ పిల్లలు పుట్టలేని చెప్తారు. అన్ని పరీక్షలు చేసిన తర్వాత వారికి మేము ఇచ్చే సలహా ఏంటంటే, నెలసరైన తర్వాత కనీసం పది నుంచి పదిహేడు రోజుల లోపు రోజు సెక్స్లో పాల్గొమని. సెక్స్లో పాల్గొనడానికి కూడా షెడ్యూల్ వేసుకుంటున్న జంటలకు అంతకుమించి ఏం చెప్పగలం? భవిష్యత్తు బాగుండాలి, ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా గడపాలి. నేటి తరం ఆలోచన ఇది. అందుకోసం రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. భార్యాభర్తలు ఇద్దరూ జాబ్ చేస్తున్నారు. తమకు దేనికి కొదవలేదన్న భ్రమల్లో బతికేస్తున్నారు. లక్షల్లో జీతాలు, కార్లు, బంగ్లాలు, విలాసవంతమైన జీవితాలు. ఇప్పుడు కష్టపడితే రేపు సుఖపడొచ్చన్న భావనతో అలుపెరగకుండా శ్రమిస్తున్న జంటలు సహా వృత్తిగతంగా ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని నిరంతరం కష్టపడుతున్నారు. నేనేమంటున్నారు డాక్టర్ రవికుమార్ గారు, పెళ్ళైన కొత్తలో ఎక్కువసార్లు శృంగారంలో పాల్గొనాలన్నా తర్వాత అది కాస్త తగ్గటం సాధారణం. కానీ పెళ్ళైన కొత్తలోనే ఈ ఇబ్బందులు ఉంటున్నాయంటే మానసిక కారణాలు అధికంగా ఉంటాయి. పని ఒత్తిడి, శారీరక మానసిక అలసటతో పాటు IT ఉద్యోగులకు అమెరికా, యూరోప్ సమయాల్లో పనిచేయటం వల్ల లైంగిక సమస్యలు ఎదుర్కొంటున్నారు. మరీ ముఖ్యంగా డబుల్ ఇన్కమ్ కుటుంబాల్లో ఇద్దరికీ వేర్వేరు పనివేళ్ళు ఉండటం కూడా సమస్యగా మారింది. చాలామంది నెలకు ఒకటి రెండు సార్లు మాత్రమే సెక్స్లో పాల్గొంటున్నారంట. చూద్దాం, ఇది అంటే చాలామంది యూత్కి పనికొచ్చే అంశం, హెల్త్ పరంగా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం అంటే ఇది. మాట్లాడదాం దీని గురించి మనం ఒకసారి. సో వీళ్ళు భవిష్యత్తులో ఆనందంగా గడపాలనే ఆశతో వర్తమానాన్ని చీకటి చేసుకుంటున్నారు. శృంగారం అంటేనే ఆమడ దూరం ఉంటున్నారు. రసస్పందన లేకుండా తిన్నామా, పడుకున్నామా, ఆఫీస్కి వెళ్ళొచ్చామా అన్నట్లు యాదృచ్ఛికంగా బతికేస్తున్నారు. భాగస్వామితో శృంగారం అంటేనే అనేస్తున్నారంట. తనివి తీరా సంసార సుఖాన్ని అనుభవించకుండానే చాలామంది పిల్లలు పుట్టడం లేదంటూ సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరిగేస్తున్నారు. నేటి తరం యువత ఎదుర్కొంటున్న ఈ ఇబ్బందులపై ఆంధ్రజ్యోతి ప్రత్యేక కథనం. సంసారమే సరిగా చేయకుండా, అసలు సంసారమే సరిగా చేయకుండా పిల్లలు కావాలనుకుని వస్తున్న జంటల సంఖ్య ఇటీవల కాలంలో పెరిగిపోయిందని వైద్యులు చెప్తున్నారు. హైపో యాక్టివ్ సెక్షువల్ డిజైర్ డిజార్డర్తో బాధపడుతున్న వారు ఎక్కువ అయ్యారంటున్నారంట. అంటే వీళ్ళకి లైంగిక ఆసక్తి, వాంఛలు లేకపోవటమే. గతంలోనే హెచ్ఎస్డి కేసులు ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో బాగా పెరిగిపోయాయి. కొన్ని జంటలు పెళ్ళైన కొద్ది రోజులకే విడిపోతున్నారు. కారణం భర్త పనికి రాకపోవటమే. ఇటీవల ఇలాంటి కారణాలతో విడాకులు తీసుకుంటున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఒత్తిడి, మారిన జీవనశైలి సహా ఎన్నో అంశాలు దీనికి కారణమవుతున్నాయంటున్నారు వైద్యులు. ప్రస్తుతం మనుషుల జీవనశైలిలో విపరీతమైన మార్పులు వచ్చాయి.
కెరీర్ లక్ష్యాలు పెరిగాయి. అనారోగ్యకరమైన అలవాట్లు జీవితంలో భాగమవుతున్నాయి. ఉద్యోగాల్లో ఒత్తిడికి తోడు ఆందోళన, ఆత్మన్యూనత వంటి అంశాలు లైంగిక వాంఛలు సన్నగిల్లేలా చేస్తున్నాయి. నగరాల్లో చాలామంది తమకు సెక్స్లో పాల్గొనడానికి సమయమే చిక్కడం లేదంటున్నారని సీనియర్ ఫెర్టిలిటీ కన్సల్టెంట్ లక్ష్మి చెప్పారు. చాలా జంటలు బోర్డ్ రూమ్లో గడుపుతున్నంతగా బెడ్రూమ్లో కూడా గడపడం లేదంట. మహిళలు చాలా కష్టపడుతున్నారు. ఆఫీస్ వచ్చిన తర్వాత ఇంటి పనితో అలసిపోతున్నారు. మగవారు ఎలాగూ లేటుగానే వస్తుంటారు. వీలైతే కాసేపు మాట్లాడుకోవటం, లేదంటే ఎవరి ఫోన్లో వారు లీనమైపోవటం, ఆ తర్వాత నిద్రపోవటం, ఇదే ఇప్పుడు చాలా ఇళ్లలో పరిస్థితి అంట. హెచ్ఎస్డిడి అనేది ఇటీవల బాగా పెరిగిపోయిందని ఆండ్రాలజిస్టులు చెప్తున్నారు. మగవారిలో కాదు, ఆడవారిలో కూడా ఇది కనిపిస్తుందంట. లైంగిక వాంఛలు ఒక్కసారిగా తగ్గడం సాధారణమే, కానీ అది నిరంతరం కొనసాగితే మాత్రం ప్రమాదకరమైన సంకేతం అని చెప్తున్నారు. కొత్తగా పెళ్ళైన జంటలు కూడా నెలకు ఒకటి లేదా రెండు సార్లు లైంగిక కలుస్తున్నామని చెప్తుంటే ఆశ్చర్యంగా ఉందని గైనకాలజిస్టులు అంటున్నారు. కొంతమంది అండం విడుదలయ్యే తొమ్మిది లేదా పదో రోజు సెక్స్లో పాల్గొంటే చాలనే భావనలో ఉంటున్నారు. కొంతమంది భార్యతో సెక్స్లో పాల్గొనడానికి కూడా ఒక పనిగా చూస్తున్నారంటండి. ఏం చెప్తాం వీళ్ళకి అంటే ఆ ప్రాబ్లం ఏమో బహుశా అది. అరచేతిలో అన్నీ అందుబాటులో ఉన్న ఈ కాలంలో కూడా సెక్స్పై అవగాహన కల్పించాల్సి రావటం ఇబ్బందికరమని గైనకాలజిస్ట్ శాంతి పేర్కొన్నారు. భార్యతో కలిస్తే చాలు పిల్లలు పుట్టేస్తారనే భ్రమలో ఉన్నారని చెప్పారు. సెక్స్ లైఫ్ను ఆస్వాదించడం లేదని చెప్తున్నారు చాలామంది. దీనికి మెయిన్ రీజన్ కూడా చూడండి, నేటి తరం సంసార సుఖం ఎరగపోవడానికి కారణాలు ఎన్నో. పొగాకు, అతిగా మద్యం సేవించడం, ఊబకాయం, ఒత్తిడి, రాత్రులు సైతం పనిచేస్తున్న వంటివి సంసార జీవితంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. ఒత్తిడి కారణంగా కోరికలు నశిస్తుంటే ఊబకాయం, మద్యం, పొగ తాగటం వంటి వీర్యకణాలు లైంగిక పటుత్వంపై ప్రభావం చూపుతాయి. వాస్తవానికి హెచ్ఎస్డిడి వృద్ధి అనేది మనిషికో రకంగా ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. కొంతమందిలో లైంగికంగా వాంఛలు నెమ్మదిగా తగ్గితే మరికొందరు అకస్మాత్తుగా తగ్గుతాయి. ఇటీవల జరిగిన కొన్ని అధ్యయనాల ప్రకారం పదిహేను శాతం మంది మగవారిలో జీవితంలో ఏదో ఒక దశలో లైంగిక వాంఛలు తగ్గిపోవడం జరుగుతుందని చెప్పారు. నిజానికి ఈ సంఖ్య ఇంకా ఎక్కువగానే ఉండొచ్చంట. కానీ వైద్య సహాయం తీసుకోవటానికి చాలామంది వెనకడుగేయటం, వయసుతో పాటు శృంగారంపై ఆసక్తి తగ్గుతుందనే అపోహ కూడా సెక్స్ లైఫ్కు సమస్యగా మారుతుందని డాక్టర్లు అంటున్నారు. కామవాంఛలకు గుండె జబ్బులకు ఉన్న సంబంధాన్ని గుర్తించినట్లు senior consultant andrologist urologist doctor Ravikumar చెప్పారు. మగవారిలో హృదయ సమస్యల జబ్బులు రావడానికి ఒక ఏడాది ముందు నుంచే అంగస్తంభన సమస్యలు ప్రారంభమవుతాయన్నారు. గుండెకు వెళ్ళే రక్తనాళాల్లో పోలిస్తే అంగానికి వెళ్ళే రక్తనాళాల పరిణామం చాలా తక్కువగా ఉంటుందని, అందువల్ల అవి ముందుగా ప్రభావితం అవుతాయని చెప్పారు. దురదృష్టవశాత్తు దీన్ని చాలామంది గుర్తించరని అందరూ జాగ్రత్త పడాలని సూచించారు. హెచ్జిడికి కొన్ని ప్రవర్తనా పరిణామాలు కూడా ఉంటాయని చెప్తున్నారు. తమ దగ్గరకు వచ్చే వారిలో తొంభై శాతం కేసులు కొద్దిపాటి జాగ్రత్తలతో పరిష్కరించే అవకాశం ఉన్నాయన్నారు. నేటి యువత తీవ్రమైన ఒత్తిడి, ఆహారపు అలవాట్లు, జీవనశైలి వారిలో శృంగారపు కోరికలు తగ్గిస్తున్నాయని చెప్పారు. ఇక మగవారిలో ఆ వాంఛలు లేకపోవడానికి శృంగార అనుభూతి చెందిన ఊహలు లేకపోవడం కూడా ఒక కారణమే అని చెప్తున్నారంట. మానసిక సమస్యలు కూడా కారణం అంటండి.
దీంతోపాటు దీనికి సరే ఇన్ని చెప్తున్నారు, మరి దీనికి ఏం చేయాలంటే హెచ్ఎస్డిడి సమస్య పరిష్కరించడానికి జీవనశైలితో మార్పులతో పాటు కొన్నిసార్లు మందులు కూడా వాడాల్సి ఉంటుంది. మగవారికి శృంగారం పట్ల ఆసక్తి పెరగాలంటే ఎన్ని సమస్యలున్నా సారీ అన్నీ బెడ్రూమ్ బయటే వదిలేయాలి. ఒత్తిడిని జయించడానికి ధ్యానం, యోగా వంటివి చేయాలి. నిత్యం ఎక్సర్సైజ్ చేయాలి. దాంతోపాటు ధూమపానం, మద్యపానం శృంగార జీవితానికి శత్రువులు అంటండి. వాటికి వీలైన దూరంగా ఉండాలి. సరిపడా నిద్ర లేకపోయినా హార్మోన్ల అసమతుల్యతతో ఇబ్బందులు వస్తాయన్నారు. సెక్స్కు సంబంధించిన అపోహలు శృంగార జీవితాన్ని నిస్తేజం చేస్తాయని చెప్పారు. వైద్యులను సంప్రదించి సందేహాలు నివృత్తి చేసుకోవాలన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా భాగస్వామితో నిజాయితీగా ఉండాలన్నారు. అదండి పరిస్థితి. సో మొత్తం ఇది అంటే ఇది చూస్తానికి చిన్నగా అనిపించవచ్చు, కానీ భవిష్యత్ తరాలకి, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఈ లేటెస్ట్ జనరేషన్ వాళ్ళకి మాత్రం ఇది ఖచ్చితంగా తీవ్రమైన సమస్యే. ముందుగానే డాక్టర్స్ కన్సల్ట్ అవ్వండి. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా, వాళ్ళ లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు ఈ ఎక్సర్సైజులు ఇట్లాంటివి పెట్టుకోండి. వైఫ్తో కలిసి ఉండటం, కలిసి గడపటం, ఫోన్ తగ్గించడం లాంటివి చేయండి. ఎందుకంటే దీంట్లో మెయిన్గా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వన్ ఇయర్ ముందే అంటే కోరికలు తగ్గుతున్నాయంటే వన్ ఇయర్ తర్వాత వాళ్ళకి హార్ట్ సంబంధించిన వ్యాధులు రాబోతున్నాయంటానికి అదొక ఇండికేషన్ అంట. చాలా పెద్ద సీరియస్ ఇష్యూ ఇది. దీని గురించి కొంచెం ఆలోచించండి ఒకసారి యూత్ అంతా.